Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు ఒక క్లాత్ని అయితే పరిచయం చేస్తున్నాను. అది ఏంటంటే lycra fabric. ఇది వచ్చేసి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్లో దీన్ని బాగా యూజ్ చేస్తారు. అది దేనికి అంటే మనం బ్లౌజెస్ కానీ ఫ్రాక్స్ కానీ స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ జారుదనం ఉంటాయి కదా క్లాత్లు, అట్లాంటి క్లాతులు కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం ఈ క్లాత్ని అయితే యూజ్ చేస్తారు. ఇది ఏంటి అంటే ఒక సైడ్ స్మూత్గా ఉండిద్ది అండ్ ఇంకొక సైడ్ లోపల సైడ్ వచ్చేసరికి గమ్ము చూసారా, ఇక్కడ హోల్స్ హోల్స్గా కనబడుతున్నాయి కదా, అది అంతా ఏంటంటే గమ్ అనమాట. మనకి ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మనకి గుచ్చుకుంటున్నట్టు కూడా ఉంటుంది, అంటే ఆ గమ్ అన్నది గుచ్చుకుంటున్నట్టు ఉండిద్ది. మనం బ్లౌజ్ ఫ్యాబ్రిక్ మీద ఈ క్లాత్ని పెట్టి మనం స్టీమ్ ఐరన్తో కానీ ఐరన్ చేస్తే మనకి స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజులు చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఫినిషింగ్తో వస్తాయి. అండ్ నేను ఇప్పుడు వీటిలో వచ్చేసరికి రెండు కలర్స్ ఉంటాయి, ఒకటి బ్లాక్ అండ్ ఇంకొకటి వైట్. నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఒకదానికి ఒక బ్లౌజ్ పీస్కి ఐరన్ చేసి చూపిస్తాను ఎలాగా అన్నది. ఒక సైడ్ ఇది స్మూత్గా ఉండిద్ది అండ్ లోపల సైడ్ వచ్చేసి కొంచెం రఫ్గా ఉంటుంది, కనిపిస్తుందా? ఇది అంతా గమ్. మన బ్లౌజ్ పీస్కి పైన పెట్టి ఇలా మనం ఐరన్ చేస్తే ఈ లోపల సైడ్ ఉన్న గమ్ము మన బ్లౌజ్ పీస్కి అతుక్కుపోతుంది. అది ఎలాగో చూపిస్తాను. దీనివల్ల ఏంటంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. And fashion designer tricks and tips use చేసి మనం బ్లౌజ్ డిజైన్ చేస్తున్నప్పుడు మనకి ఈ ఫ్యాబ్రిక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ వేయడం. అండ్ నేనైతే ఒకసారి చూపిస్తాను ఒక ఫ్యాబ్రిక్ వేసి. ఇదిగోండి, ఇది స్మూత్ సైడ్. ఇది స్మూత్ సైడ్ అనేది మన బాడీకి టచ్ అయ్యిద్ది కాబట్టి మనం ఇది ఇలా ఉండాలి, ఇది కిందకు ఉండాలి. స్మూత్ సైడ్ కిందకి, గమ్ సైడ్ పైకి పెట్టాను. పెట్టి ఇప్పుడైతే బ్లౌజ్ పీస్ని అటాచ్ చేస్తున్నాను. బ్లౌజ్ పీస్ని జాయింట్ చేస్తున్నాను. ఒక్కసారి బ్లౌజ్ పీస్ని రివర్స్లో, అంటే ఇది రాంగ్ సైడ్ వేసుకుని అండ్ ఈ lycra fabric వచ్చేసరికి రాంగ్ సైడ్ రాంగ్ సైడ్ ఒకలా ఉండాలి, కలుసుకుని ఉండాలి. ఒరిజినల్ ఒరిజినల్ పైకి ఉండాలి. ఇప్పుడు దీని ఒరిజినల్ వచ్చేసి కింద వైపుకు ఉంది అండ్ దీని ఒరిజినల్ వచ్చేసి అంటే స్మూత్ సైడ్ వచ్చేసి పైకి ఉంది. ఈ రెండింటిని సమానంగా పెట్టుకుని మనం అయితే ఇప్పుడు ఐరన్ చేయాలి. ఒకసారి చూపిస్తున్నాను.
మనం పైనుండి చేసేటప్పుడు ఫ్యాబ్రిక్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకుని మనమైతే ఐరన్ చేయాలి. అండ్ క్రాసులు లేకోకుండా స్లోగా మనం చేసుకుంటే మంచిది. ఒకసారి చెక్ చేసుకుందాం, ప్రాబ్లం ఏమి లేదు. ఇది ఐరనింగ్ అయిన తర్వాత నార్మల్ ఒక blouse piece and lycra fabric వేసిన బ్లౌజ్ పీస్ ఎలా ఉన్నది అన్నది, వేరియేషన్ ఏంటి అన్నది నేను చూపిస్తాను. ఇది ఐరన్ చేయడానికి నార్మల్ ఐరన్ బాక్స్ అయితే అసలు సపోర్ట్ చేయదండి. ఎందుకనంటే ఇది స్టీమ్ ఐరన్తో మాత్రమే ఐరన్ అవుతుంది. అండ్ గమ్ అనేది లూజ్ అయ్యి ఫ్యాబ్రిక్కి అతుక్కుంటుంది. నార్మల్ ఐరన్ బాక్స్తో అయితే అస్సలు పనిచేయదు, అసలు అతుక్కోదు క్లాత్ అనేది. అండ్ ఏంటంటే ఇది కొంచెం జారుతూ ఉండిద్ది కదా, మనం ఐరనింగ్ చేసేటప్పుడు కొంచెం స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ చేయాలి. నాకు ఈ ఐరనింగ్కి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అండ్ ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనేది కటింగ్ చూపించాను కదా, ఆ బ్లౌజ్ని స్టిచ్చింగ్ ఆ లైనింగ్ ఉంది కదా, ఆ లైనింగ్ని దీనికి అటాచ్ చేసి నేనైతే స్టిచ్ చేస్తాను. అది కూడా మీకు స్టిచ్చింగ్ ఫర్దర్ వీడియోస్లో పెడతాను. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఐరన్ అయితే చేయాల్సి వస్తుంది. మధ్య మధ్యలో ఇలా వాటర్ స్ప్రింకిల్ చేస్తున్నాను, కనిపిస్తుంది మీకు? ఇదిగోండి వాటర్ స్ప్రింకిల్ చేశాను. స్ప్రింకిల్ చేసి ఐరన్ చేస్తున్నాను, కాలుతుంది కొంచెం. అండ్ ఈ బటన్ వచ్చేసి స్టీమ్, చూసారు కదా, మధ్య మధ్యలో స్టీమ్ ఇస్తూ ఐరన్ చేసుకోవాలి.
ఇవి ఏంటంటే కొంతమంది మాత్రమే దీన్ని, ఈ lycra fabric ని బ్లౌజెస్ వేసుకోవడానికి ఇష్టపడతారు. అండ్ ఎందుకనంటే ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ, మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. అండ్ ఫ్యాషన్ డిజైనర్ మాత్రం ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్కి దీన్ని అయితే వేస్తారు. చాలా మస్ట్ అండ్ షుడ్గా దీన్ని అయితే యూజ్ చేస్తారు. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి తిప్పి మనమైతే ఐరన్ చేసుకుందాము. ఇది ఐరనింగ్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఎక్స్ట్రా పీసెస్ ఉన్నాయి కదా, ఈ ఎక్స్ట్రా పీసెస్ని అయితే కట్ చేసుకుందాం ఒకసారి. అప్పుడు ఏంటంటే మన ఒరిజినల్ ఫ్యాబ్రిక్కి ఎంతైతే కావాలో అంత సమానంగా ఉండిద్ది. దాన్ని బట్టి మనం క్లాత్ని అయితే కట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ ఎక్స్ట్రాస్ అయితే ఉన్నాయి. అండ్ ఇది కూడా మనం నీట్గా కట్ చేసుకుంటే మన బ్లౌజ్ పీస్ అన్నది రెడీ అయిపోతుంది. దీని తర్వాత lycra fabric వేయని క్లాత్ అండ్ వేసిన క్లాత్ యొక్క వేరియేషన్ ఏంటి అన్నది ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఆ థిక్నెస్ ఏంటి, ఇది వేయడం వల్ల బ్లౌజెస్ మనం కుట్టేటప్పుడు జారిపోకోకుండా ఉంటాయి. ఈ పార్ట్ సైడ్లో మాత్రం ఎక్స్ట్రా ఉన్నది కూడా నేను ఉంచేస్తున్నాను, ఎందుకనంటే మనం ఈ పార్ట్ హ్యాండ్స్ వేసుకుంటాం కదా, అండ్ యూస్ఫుల్గానే ఉండిద్ది అని చెప్పేసి నేను ఉంచేస్తున్నాను. ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ చూడండి, ఇది ఐరనింగ్ అయితే కంప్లీట్ అయింది. ఐరన్ చేసిన తర్వాత ఒక్కసారి అన్నది మనం చెక్ చేద్దాము. అండ్ ఒక అంచును పట్టుకుని ఇదిగోండి ఇది కదా, ఇలా ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి, ఇలా పట్టుకుని అండ్ ఇలా అయితే మనకి అతుక్కుని ఉండిద్ది. ఇది ఏంటంటే కొంచెం థిక్గా ఉండిద్ది. అండ్ ఇంకొక పీస్ చూపిస్తున్నాను, ఇది నార్మల్. ఈ బ్లౌజ్ పీస్ యొక్క థిక్నెస్ చూసారా ఎంత బాగుందో, అండ్ కుట్టేటప్పుడు కూడా మనకి కంఫర్ట్గా ఉండిద్ది. అండ్ ఇది నార్మల్ కదా, lycra fabric అయింది, ఓన్లీ బ్లౌజ్ పీస్. ఇది చూసారా ఎంత డెలికేటెడ్గా ఉందో. క్లాత్ వేరియేషన్ అంటే చాలా అంటే చాలా క్లియర్గా తెలుస్తుంది. lycra fabric వేసిన క్లాత్ ఎలా ఉంది అండ్ వెయ్యని క్లాత్ ఎలా ఉంది అన్నది తెలుస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు ఈ ఫ్యాబ్రిక్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అన్నది, ఈ lycra fabric యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అన్నది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you so much.